కార్యక్రమాన్ని సభాధ్యక్షత వహిస్తున్నటువంటి దూరదర్శన్ విశ్రాంత సంచాలకులు డాక్టర్ ఓలేటి పార్వతీశం గారిని నిర్వహించాల్సిందిగా కోరుతున్నాం.
సభకి నమస్కారం. ఒక మంగళకరమైన సందర్భం ఇది. శతవసంతాలు ఇటీవలే పూర్తి చేసుకున్నటువంటి ఒక మహనీయుని స్మృత్యంకంగా ఇంతమంది ఇక్కడ గుమిగూడి ఒక చరిత్రలో స్థిరంగా నిలబడగలిగినటువంటి స్థాయి కలిగిన ఒక కార్యక్రమాన్ని మనం ఇక్కడ నిర్వహించుకుంటున్నాం. ఈనాటి ముఖ్య అతిథి తెలుగు విశ్వవిద్యాలయానికి పూర్వరంగంలో ఉపాధ్యక్షులుగా బాధ్యత నిర్వహించినటువంటి కేంద్ర సాహిత్య అకాడమీ నిర్వహించే తెలుగు విభాగపు కార్యక్రమాలకు నేతృత్వం వహించినటువంటి మహాకవి ఆచార్య గోపి గారికి, ఇవాళ మనం ఆవిష్కరించుకోబోతున్నటువంటి ఒక గ్రంథాన్ని హిందీలోకి అనువదించినటువంటి డాక్టర్ లక్ష్మణాచార్యుల వారికి, అలాగే ఇతఃపూర్వమే స్వాగత వచనాలు పలికినటువంటి మాడిశెట్టి గోపాల్ గారికి, మూల గ్రంథ రచయిత ఆ ఇంటను మెట్టినంటున్నందువల్లనే తన అస్తిత్వాన్ని చాలా ధైర్యంగా ప్రకటించుకుని, అంటే పుట్టినింట ఉన్నా మెట్టినింట ఉన్నా కూడా అస్తిత్వాన్ని గర్వంగా ప్రకటించుకోగలిగిన ఒక స్థితి కలిగినటువంటి మా నీహారిణికి ఆత్మావై పుత్రనామాసి అంటారు. ఒక గొప్పవాడు మరణిస్తే అతడి ఆత్మ పుత్రుడి రూపంలో సంచరిస్తూ ఉంటుందట. ఇవాళ కొండపల్లి శేషగిరిరావు గారు అనే మహనీయుడి ఆత్మ ఇక్కడ సంచరిస్తోంది సుమా అని మనకి సాక్ష్యం చెప్పడానికి ఉన్నారు వేణుగోపాలరావు గారు. ఆహూతులైనటువంటి రసజ్ఞ ప్రేక్షక సమక్షానికి నమస్కారం. కొండపల్లి శేషగిరిరావు గారు బహుశా ఇప్పటి తరంలోనే చాలామందికి తెలిసేటువంటి ఒక అవకాశం రోజు రోజుకి మారిపోతూ ఉన్నది. ఒక యాంత్రికమైనటువంటి జీవితంలో మనం పడిపోయిన తర్వాత మనకి ముందు మన తర్వాత తరాల్లో ఉండేటువంటి గొప్పవాళ్ళను తెలుసుకునేటువంటి ఒక పరిస్థితికి మనం చాలా దూరంగా జరిగిపోతున్నాం. ఇది ఒక దురదృష్టకరమైనటువంటి పరిణామం. అటువంటి స్థితిలో కొండపల్లి శేషగిరిరావు గారు అనేటువంటి ఒక మహనీయుడి జీవిత చరిత్రను తెలుగులో తాను రచయిస్తే కొండపల్లి శేషగిరిరావు గారి శేషగిరిరావుకి జీవన్ గాథ పేరుతోటి లక్ష్మణాచార్యులు వారు హిందీలోకి అనువదించడం, దాన్ని గోపి గారు ఆవిష్కరించనుండడం చాలా గొప్ప విశేషంగా నేను భావం చేస్తూ ఉన్నాను.
ఎందుకంటే చాలా సభలు సంఘటనలు జరుగుతూ ఉంటాయి, కానీ ఆ సందర్భానికి ఆ సంఘటనకి ఔచిత్యం ఉండాలి. ఇవాళ గోపి గారు ఈ గ్రంథాన్ని ఆవిష్కరించడం అనేది చాలా ఔచిత్యవంతమైన సందర్భంగా నేను భావన చేస్తూ ఉన్నాను. కారణం ఏమిటి అంటే, ఇవాళ వర్తమానంలో ప్రవర్తిల్లుతున్నటువంటి సారస్వత రంగంలో తన కవిత్వాన్ని చాలా ప్రచలితంగా ఇతర భాషలలోకి అనువదింపచేసి ప్రవహిస్తున్నటువంటి ఒక కవన గంగా ప్రవాహం ఎవరైనా ఉంది అంటే నిస్సందేహంగా గోపి గారే. దాదాపుగా లిపి తెలిసిన ప్రతి భారతీయ భాషలోనూ గోపి గారి కవిత్వం దొరుకుతుంది మనకి ఇవాళ. కేవలం భారతీయ భాషల్లోనే కాదు, ప్రపంచంలో ఉండేటువంటి అనేక దేశాల భాషల్లో వారి కవిత్వం దొరుకుతూ ఉన్నది. కనుక ఒక తెలుగువాడి కవన పటిమ ఎంత గొప్పది, ఒక తెలుగువాడి కవన గరిమ ఎంత గొప్పది అని విశ్వవేదిక మీద మీరు చాటాలంటే మీరు ఉటంకించడానికి దొరికే ఒకే ఒక గొప్ప కవిత్వం ఆ మహాకవి పేరే గోపి గారు. కనుక అటువంటి వ్యక్తి ఈవేళ కొండపల్లి శేషగిరిరావు గారు అనే ఒక మహనీయుడు, ఆయనకు సంబంధించినటువంటి జీవిత చరిత్ర తెలుగులో ఇతఃపూర్వమే చాలా ప్రభావాన్ని సంతరించుకున్న గ్రంథం. ఈవేళ భారతదేశం అంతా, అంటే ఇంతవరకు మనం తెలుగు అనేది రాష్ట్ర భాష అనుకుంటే అది రాజ్య భాష. నిజానికి హిందీలో రాష్ట్ర భాష అంటారు దాన్ని కూడా, కానీ రాజ్యమంతా విస్తరించి ఉందని ఒక రాజ్య భాష అనుకుంటే మన రాష్ట్రానికి చెందినటువంటి ఒక భాష ఈ దేశమంతా ప్రసరించడానికి ప్రవహించడానికి వీలుగా ఈ గ్రంథం రావడం అనేది గొప్ప ఔచిత్యమైన సంఘటన. దాన్ని గోపి గారు ఆవిష్కరించడం మహోన్నతమైన ఔచిత్యం కలిగి ఉంది అని నా భావన. అందుచేత నిర్వాహకుల్ని ముందు ఈ విషయంగా నేను అభినందిస్తూ ఉన్నాను. ఇక కొండపల్లి శేషగిరిరావు గారి గురించి మనం మాట్లాడుకోవాలంటే సాహిత్యంలో చిత్రకళలు అంటారు. చిత్రకళలు అంటే చిత్రలేఖనమే కాదు, కవిత్వం, సంగీతం, చిత్రలేఖనం, శిల్పం, నాట్యం, ఈ ఐదింటినీ కలిపి చిత్రకళలు అంటాం. చిత్రలేఖనం ఒకటే కదా చిత్రకళ, సాహిత్యం ఎలా అవుతుంది అనిపిస్తుంది మనకి. ఏదో ఒక అంశం చిత్రితమవుతూ ఉండడం కారణంగా ఆ కళను చిత్రకళ అంటారు. ఏమి చిత్రణ జరుగుతుంది సాహిత్యంలో? ఒక పాత్ర స్వభావం, ఒక సంఘటన, ఇలాంటివన్నీ చిత్రితం అవుతూ ఉంటాయి ఓ పద్యంలో. కనుక సాహిత్యం అనేది ఒక చిత్రణ, అంచేత అదొక చిత్రకళ. ఆపురిబాయకుండు మకరంక శశాంక మనోజ్ఞమూర్తి భాషాపరశేషభోగి వివిధాధ్వర నిర్మల ధర్మ కర్మ దీక్షాపరతంత్రుడు అంబురుహ గర్భకులాభరణం బనారతజ్జాపనా తత్పరుండు ప్రవరాఖ్యుడలేఖ్యతనూ విలాసుడై అని ఒక గొప్ప ప్రవరాఖ్యుడి యొక్క వ్యక్తిత్వాన్ని ఈ పాదాల మధ్య బంధిస్తూ ఒక చిత్రణ జరుగుతూ ఉన్నది. అందుచేత కవిత్వంలో సాహిత్యంలో ఒక చిత్రణ ఉంది అంటారు. అందుచేత అది చిత్రకళ. సంగీతం కూడా అంతే, ఒక రాగ స్వభావాన్ని ఆవిష్కరిస్తూ సాహిత్యం ఆధారంగా ఆ వాగ్గేయకారుడు అందించినటువంటి భావాన్ని చిత్రిస్తూ ముందుకు తీసుకెళ్తుంది ఆ రాగం ద్వారా, ఆ గానం ద్వారా. అందుచేత సంగీతాన్ని కూడా చిత్రణ అంటున్నాం. సరే, మనం చిత్రకళ గురించి చెప్పేది చిత్రలేఖనం గురించి మన అందరికీ తెలుసు చిత్రణ. ఇలా ప్రతి అంశంలోనూ కూడా ఒక చిత్రితమైన విషయం ఉంది కాబట్టి వీటి చిత్రకళలు అంటున్నారు. అదే మనం కొండపల్లి శేషగిరిరావు గారి దగ్గరికి వచ్చేటప్పటికీ ఈ చిత్రంలో కూడా సాహిత్యం ఏం చెబుతున్నది అంటే, ఒక పద్యాన్ని కానీ మరొక సన్నివేశాన్ని కానీ నిర్వచిస్తున్నప్పుడు ఒక చెలిస్తున్న అంశాన్ని నిర్వచించడం. పాటునకింతులోర్తురే కృపారహితాత్మక నీవు త్రోవ ఇచ్చోట ఇచ్చోట భవన్న కాంకురము సోకి అని వరూధిని అంటుంది ప్రవరాఖ్యుడితోటి. ఒక దృశ్యం ఉంది, పాటునకింతులోర్తురు వాడు తోసేశాడు. ఆ తోసిన తర్వాత ఆ తోసినటువంటి గోల్డ్ చేతికి సంబంధించిన ఇక్కడ తగిలింది, ఇక్కడ తగిలింది, ఇక్కడ గుచ్చుకుంటుంది అంటుంది ప్రశ్న. అందుచేత ఈ వరూధిని స్వరూపం అంతా కూడా స్థిర చిత్రమైన దాంట్లో చూపిస్తే అది పద్యం కాబట్టి చలిస్తున్న చిత్రంగా కనపడుతూ ఉన్నది. కానీ చంచలమైన స్వభావం కలిగిన ఆ పాత్ర స్వభావాన్ని కూడా తన చిత్రకళలో అంత సజీవంగా ప్రతిష్ఠిస్తే వాళ్ళు మూర్ధన్యులైన కళాకారులు అవుతారు. ఆ మూర్ధన్యుడే కొండపల్లి శేషగిరిరావు గారు. ఆయన గీసిందే వరూధిని ప్రవరాఖ్య చిత్రం. కనుక స్థిరమైనటువంటి చిత్రంలో కూడా ఒక చలనశీలత్వాన్ని, చలన స్వభావాన్ని ఎవరు ప్రదర్శించగలరు వాళ్ళు ఉన్నత శ్రేణి కళాకారులు అవుతారు. అందుకే ఎంతమంది చిత్రాలు గీసినా కొంతమంది పేర్లే లెక్క పెడతాం మనం. ఒక రవివర్మను తలుచుకుంటాం మనం, ఒక దామెర్ల రామారావు గారిని తలుచుకుంటాం, ఒక బాపు గారిని తలుచుకుంటాం. అలాంటి వినువీధిలో నక్షత్రాలు ఎలా తిరుగుతూ ఉంటాయో అలాంటి మెరిసే నక్షత్రాల మధ్య ఒక నక్షత్రమే కొండపల్లి శేషగిరిరావు గారు. అటువంటి వ్యక్తిని శతవసంతాలు తన జీవితంలో సింహభాగం అంతా చిత్రకళ కోసం ఖర్చు పెట్టినటువంటి మహనీయుడైన, జీవితంలో అనేకమైనటువంటి సంఘటనల ఆధారంగా సంఘశిల్పంగా చెక్కబడినటువంటి వ్యక్తి. పాఠశాలలో చదువుకునేటువంటి చిన్న వయసులోనే ఆయనకి చిత్రకళ నేర్పినటువంటి ఒక దీన్ దయాళ్ అనే మాస్టర్ గారు వీడు చాలా గొప్పవాడు అవుతాడు భవిష్యత్తులో అని ఆ రోజే గ్రహించాడట. ఆయనంత దార్శనికుడు కొండపల్లి శేషగిరిరావు గారి బాల్యం తెలిసినటువంటి వ్యక్తి గొప్పవాడవుతాడు ఈయన చిత్రకళలో అని ఆ రోజు అనుకున్నాడంటే ఎంత గొప్పవాడై ఉంటాడు.
అలాంటి వ్యక్తి అప్పటికే ఒక స్వరాజ్య సంగ్రామం దేశమంతా జరుగుతున్న రోజుల్లో, ఓ గాంధీ గారు ఏదైనా అంటే మొత్తం ప్రపంచమంతా ఏకమయ్యే రోజుల్లో ఆయన్ని కలవాలనో స్వరాజ్యంలో సేవ చేయాలనో తన స్వగ్రామం నుంచి పరిగెత్తుకొస్తే ఈ హైదరాబాద్ దాకా వచ్చాక కానీ తెలియలేదు అసలు ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడుండాలి, ఇక్కడ దాకా దిగాం కదా, ఈ హైదరాబాద్లో ఏం చేయాలని తెలియని రోజుల్లో ఇక్కడ ఉండేటువంటి మిత్రుల సహకారంతో ఇక్కడ ఉండేటువంటి గొప్ప వాళ్ళందరి పరిచయాలు పొందినటువంటి ఒక నేపథ్యం కొండపల్లి శేషగిరిరావు గారు. అంటే స్వాతంత్రం దానికోసం మనం పోరాడాలనేటువంటి ఒక ఆతృత తప్ప దానికోసం ఏం చేయాలనేటువంటి ఆలోచన కూడా లేదు. ఆ రకంగా హైదరాబాద్ వచ్చి ఇక్కడ ఉండేటువంటి మహనీయులందరితోటి ఒక రకమైనటువంటి స్నేహభావం ఏర్పడి ఆ రకంగా అది ఎదిగి ఎదిగి ఒక వానమామలై వరదాచార్యులు, ఒక నారాయణ రెడ్డి, ఒక దాశరథి, ఒక ఇలాంటి కాళోజీ లాంటి వాళ్ళందరినీ కలవడం, ఆ రకంగా సాహిత్య సంస్పర్శ ఆయనలో కలగడం. ఎప్పుడైతే సాహిత్య సంస్పర్శ కలిగిందో ఆయన చిత్రకళ, ఆ చిత్రలేఖనంలో కొత్త ద్వారాలు తెరుచుకోవడం, అపురూపమైన చిత్రకళా సంపద తెలుగు జాతికి సంపదగా సంక్రమించడం, ఇవన్నీ ఆయన చరిత్రలో కనపడతాయి. ఎంత గొప్ప విషయాలు ఇవన్నీ. అటువంటి ఆ మహనీయుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నిజాంకి కూడా ఆయన దృష్టిలో పడి ఆ రోజుల్లో, అప్పటికి ఇంకా మన పాలన రాలేదు, అటువంటి పరిస్థితుల్లో సాన్నిహిత్యంగా ఏర్పడిన తర్వాత నిజాం దృష్టిలో పడిన తర్వాత వీడెవరో చాలా అందంగా బొమ్మలు గీస్తున్నాడు, ఇక్కడ ఉంటే ఎలాగా, ఈ భవి ఈ భారతంలో ఏదైనా ఒక ఉత్తమ విషయం చెప్పాలంటే ఆ రోజుల్లో ఏర్పడిన ఒకే ఒక సంస్థ బెంగాల్లో ఏర్పడింది శాంతినికేతన్. అందుచేత అక్కడికి వెళితే ఈ కళలో ఇతడు మెరుగులు దిద్దుకునే అవకాశం ఉందని ఆయన ఇచ్చినటువంటి సహకారంతో, ఆయన చూపిన సౌజన్యంతో శాంతినికేతన్ దాకా వెళ్ళినటువంటి ఒక వ్యక్తి. ఇది పంతొమ్మిది వందల నలభై ఒకటిలోనే జరిగింది. అదే మళ్ళీ నలభై ఎనిమిదిలో తిరిగి వస్తుంటే రైల్లో ఉండగా రజాకారులంతా దండయాత్ర చేసి దమనకాండ నిర్వహిస్తున్నప్పుడు ఆ ఉన్నటువంటి దళంలో ఒక వ్యక్తి అతని మీద మనం అఘాయిత్యం చేసేటువంటి పరిస్థితి ప్రయాణికుల్లో, ఆ వ్యక్తిని గుర్తుపెట్టాడు, హాయ్ శేషగిరి అన్నాడు. దండయాత్ర చేయడానికి వచ్చినవాడు. ఆయనకే అర్థం కాలేదు, వీడు నన్ను హాయ్ శేషగిరి అంటున్నాడు, చంపడానికి పిస్తోలు పట్టుకొచ్చిన వాళ్ళని. ఒక క్షణం అయ్యాక ఆయనకు అర్థమైంది, హాయ్ మీర్జా అన్నాడు ఈయన. అంటే అప్పుడు ఉండేటువంటి ఆ దళాలలో కూడా కొండపల్లి శేషగిరిరావు అనేటువంటి వ్యక్తి నిజాం ప్రభువు చేత కూడా సన్నుతి చేయబడి శాంతినికేతనకు పంపించినటువంటి గొప్ప కళాకారుడని వాళ్ళు కూడా గమనించడం చేత ప్రాణం నిలబడినటువంటి వ్యక్తి ఆయన.
అంటే ఒక మనిషి జీవితంలో ఎన్ని రకాల సందర్భాలు, ఎన్ని సంఘటనలు ఒక జీవితాన్ని ఎలా నిర్దేశిస్తాయో మనకు అర్థమవుతుంది. అంత గొప్ప కళాకారుడి యొక్క జీవిత చరిత్రను ఇవాళ నీహారిని మనకు అందించడం, దాన్ని లక్ష్మణాచార్యులు వారి ద్వారా మనం భారతదేశం అంతా పరివ్యాపించేటువంటి ఒక ప్రయత్నం చేయడం అనేది గొప్ప కార్యక్రమంగా భావిస్తూ దీనికి కారకులైన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ స్వస్తి.